దగ్గర చిలకలు ఉన్నాయి. మా తమ్ముడు ఒకటి, నాదొకటి. మీకు చూపిస్తా చూడండి. రండి.
వావ్, ఎవరు ఆ చిలుకలు?
బాయ్.
తీసుకో.
గేట్ తెచ్చుకోవాలా? అది పళ్ళు వచ్చింది.
హాయ్, ఎవరు ఆ చిలుకలు?
నాది.
అదెవరు లేవదా? ఎగరవా?
ఎగురుతుంది.
వావ్, ఇది ఆడుకోండి, ఇక్కడ పెట్టండి.
పడిపోతుంది.
హాయ్, ఏది నీ దగ్గర పిలిచి వస్తుందేమో, పిలువు. నీ దగ్గర చేతుల్లోకి వస్తుంది అది, పిలిస్తే నీ దగ్గరికి. పిలు.
నాకు
రా, రా, నువ్వు రా.
రా, రా, రా.
వావ్, ఏది మళ్ళీ అక్కడ పెట్టు. మళ్ళీ పిలు.
దా, దా. అది పెడితే రాదు ఇది. దా.
అవునా?
పో.
ఓ, భుజం మీద ఎక్కుతుందా? భుజం మీద ఎక్కుతుందా? దీని పేరేంటి? దీని పేరేంటి?
మిట్టు.
అబ్బో, బిట్టా. ఓకే, ఇది
రాజు. రాజు ఇది. ఇది పేరు రాజు. గాయస్, ఈరోజు నేను చూపిస్తున్నాను. సారీ. దా, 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 దా. ఎక్కు. నా మాట ఒప్పుకుంటుంది చిలక. ఎక్కడ చూడండి, ఎక్కిందా?
అమ్మో, మాట వింటుందా అది? ఏం కుయ్ కుయ్ అంటుందా?
కుయ్ కుయ్ అంటుంది గాయస్.
ఎక్కడ పోయింది? హాయ్, మాట్లాడుతుందా? మాట్లాడుతుంది.
నా కూడా మాట్లాడుతుంది. ఏ
ఎక్కడ తెచ్చారు ఇవి? ఎన్ని రోజులైంది తెచ్చి?
దూరం నుంచి తెచ్చిన నా చిలక.
అబ్బా
గాయస్, ఇచ్చి ఎట్లా ఆడుతున్నాను చూపిస్తారండి. ఏ ఏ ఈ పట్టుకోవచ్చు. ఇక్కడ పెట్టు. అది ఆడింది.
చూసారు కదా మా చిలక అన్ని.
ఏం పేరు రావట్లే?
ఇది
తిన్నదా? ఫుడ్ పెట్టారా వాటికి?
పెట్టినాను.
కింద వదిలితే ఎక్కడ పోతుంది? వెళ్ళిపోతుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందా? అబ్బా, వాళ్ళ ఇల్లు కూడా ఉందా?
ఎక్కు వెనక.
పోతుందిరా అది వెనక. నా దగ్గరకు వస్తుందా? అమ్మ, నా దగ్గర రాదంటుంది అది. నీ దగ్గరికే ఉంటుంది అది, నా దగ్గర రాదా?
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్.
వాళ్ళిద్దరు ఫ్రెండ్సా? కరుస్తాయా?
కొరుకుతుందా?
చిలకలు ఇంటికి వెళ్తారా? వదిలేస్తే పోతాయి చూడండి.
బా, వదిలేస్తే అవే ఇంటికి వెళ్ళిపోతాయా? ఏది?
అరే అరే, ఎగురుకు. పోతుంది, పోతుంది.
అవే వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, వాళ్ళ ఇల్లు కూడా తెలుసా వీటికి? వావ్, అరే.
వెళ్ళిపోయినాయి.
ఏది?
ఇగో.
అరే, ఆటోమేటిక్గా అవే వెళ్ళిపోతాయి ఇంట్లోకి లోపలికి డోర్ తీసుకొని.
అయ్యో, ఇది వెళ్ళిపోయింది.
దానికి దొరకట్లే అంతే. అబ్బా, అవే వెళ్ళిపోతాయి ఇక.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.